హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తుర్రు? ఇగో ఈరోజు అయితే నేను, మా అక్క, మా బావ, మా అల్లుడు యశ్వంత్ మేమందరం అయితే వేములకొండ గుట్టకైతే వెళ్తున్నాం దర్శనానికైతే. ఓ ఇక్కడ చూసిరా, మట్టి రోడ్లో ఇట్లా వెళ్తే వెళ్తున్నాం. మా అక్క మా బావ అయితే ఇక్కడ ఆగిర్రు. ఓ ఇక్కడ వాళ్ళొక స్కూటీ మీద, మేము ఒక బైక్ మీద, మా అక్క బావ ఒక బైక్ మీద, మా అల్లుడు యశ్వంత్ నేను ఒక బైక్ మీద అయితే వెళ్తున్నాం గుట్ట మీదకి అయితే. ఇక్కడ గుట్ట దగ్గరికి అయితే వెళ్తున్నాం. మా అక్క అయితే వీడియో అయితే తీస్తుంది. ఇక్కడ చూసిరా, గుట్ట పైకి అయితే ఎంట్రీ అయినాం. గుట్ట అయితే వామ్ము చాలా పైకి అయితే ఉంది. బండి అయితే బాగా దమ్ అయితే తీస్తుంది. చాలా చాలా ట్రేసింగ్ ఇస్తే కానీ పైకి ఎక్కట్లేదు బండి అయితే. చూసారా గుట్ట మీద ఇట్లా రాళ్ళు అయితే ఎట్లా కట్టిరో. హాయ్ అందరికీ. ఇగో మేము పైకి ఎక్కితే ఎక్కుతున్నాం. ఇగో టర్నింగ్లు కూడా ఉన్నాయి. ఇగో మా అల్లుడు యశ్వంత్ అయితే వీడియో అయితే తీస్తుండు. మేమంతా వేములకొండ గుట్టకైతే వెళ్తున్నాం. ఇగో ఇక్కడ వర్క్ అయితే అవుతుంది. ఇగో మొత్తానికైతే కొంచెం సగం దాకా అయితే వచ్చేసినాం. ఇక్కడ బండ్ల పూజ ఇట్లా చేస్తారు, బండ్లు కార్లు అన్నీ. ఆంజనేయ స్వామి చూసిరా, పెద్ద ఆంజనేయ స్వామి ఉండు ఈడ ఈడైతే. ఈడ పార్కింగ్ కాడ కార్లకు బైక్లకు పార్కింగ్ ఫీజు అయితే ఇక్కడ తీసుకుంటారు వీళ్ళు. ఇగో ఇక్కడ పార్కింగ్ ఫీజు అయితే కట్టేసినాం. పైకి ఎక్కుదామని ఎక్కుతా ఉన్నాం. ఇగో ఇక్కడ చూసిరా, ఇక్కడ నుంచి పైప్ లైన్ కూడా వేసారు పైకి అయితే. గుట్ట అయితే చాలా హైట్ ఉంది వేములకొండ. ఇగో మొత్తం రాళ్ళు ఇట్లయితే బాగుంటుంది. వేములకొండ గుట్టకు ఎంతమంది వచ్చారు ఇక్కడికి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే పార్కింగ్ అయితే బండి అయితే
హాయ్ ఫ్రెండ్స్,
అయితే ఇగో మధ్యలో నుంచి అయితే బండి పెట్టి గుట్ట అయితే ఎక్కుతున్నా.
పార్కింగ్ అయితే వెయిట్ వెయిట్.
మొత్తం ఎక్కాలంటే చుక్కలు కనబడుతున్నాయి. ఈ గిత ఎక్కుతారికే దమ్ము వస్తుంది.
ఇగో మేమైతే బైక్ అయితే తీసుకొచ్చి ఇగో అక్కడ మధ్యలో అయితే పెట్టినాం.
ఇక నడుచుకుంటా అయితే అమ్మో
గుట్ట అయితే ఎక్కుతున్నాం ఫ్రెండ్స్ మేము. వేములకొండకి అయితే వచ్చినాం మొత్తానికి అయితే.
చెప్పు చెప్పు.
మొత్తానికి అయితే గుట్ట సగానికి ఎక్కేసినాం, పైకి పై దాకా వచ్చేసినాం. ఇంకా కొంచెం దూరం అయితే పైకి వచ్చేస్తాం.
బండి అయితే అక్కడ పెట్టేసినాం. గుట్ట అయితే ఎక్కుతున్నాం మేమైతే. ఈ మధ్య నుంచి ఎక్కుతానికే సరిపోతుంది.
ఎక్కుతామే కానీ హాయ్ అక్క.
Hi hi.
ఆ, మేము ఇన్స్టా ఆ, మాది ఉప్పల్.
అవునా, ఏ ఊరు? ఉప్పలా?
ఆ, మాది తొక్కపోయాము కానీ ఉప్పల్.
మీరు తొందరనే వచ్చి దర్శనం చేసుకురు అక్క మీరు.
ఆ, మేము రెండు గంటలు అయింది.
అవునా, మందురా పబ్లిక్?
ఆ, ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎమ్లా తక్కనైతే నేను ఫాలో అయితేనే ఉంటా.
ఇగో అక్కదైతే తుక్కపురమేనట.
పాలు అడుగు మా చెల్లెళ్ళదేమో.
హాయ్ ఫ్రెండ్స్, హేమలత అక్క వీడియోలు చాలా చూస్తా.
హాయ్ ఫ్రెండ్స్,
ఇలా పాలడుగు మాది భువనగిరే, కాకుండా మేము ఉప్పల్ ఉంటాం.
ఏ ఊరక్క?
మా చెల్లెళ్ళు తుర్కపల్లిలో ఉంటాము, వాళ్ళు ఉంటారు.
అక్క వాళ్ళు అయితే ఉప్పలు ఉంటారంట. అక్క నా ఛానల్ చూస్తా అంటే అక్కనేమో దర్శనం చేసుకొని పోతుంది కిందికి, నేనేమో పైకి పోతున్నా. ఎక్కడ వెళ్తారు అక్క
అందరిని అక్కలనే అంటది.
మీరు? ఎక్కడక్క మరి ఇప్పుడు? సిటీకా ఊరికా?
సిటీకి
సిటీకేనా? మంచి దర్శనం అయిందా?
చాలా
మేము కూడా ఇక దర్శనం చేసుకుంటాం ఫ్రెండ్స్, ఓకేనా?
బాయ్ ఫ్రెండ్స్, చాలా ఫాలో కాండి.
బాయ్. Thank you thank you అక్క, బాయ్.
ఇగో మేమైతే ఇక గుట్ట పై దాకా అయితే దగ్గర దగ్గర దాకా వచ్చేసినాం. మొత్తానికైతే పైకి అయితే నడుచుకుంటూ వచ్చేసినాం. మస్తు దమ్ము తీసుకుంటూ అయితే కాళ్ళు అయితే మస్తు గుంజుతున్నాయి. ఇగో పైకి వచ్చేసినాం మొత్తానికి. ఇగో చూసిరా, ఇక్కడ చెప్పులు వదిలేసి ఇక పైకి అయితే వెళ్ళాలి. ఇక్కడ కాళ్ళు ఇట్లా కడుక్కుంటానికి వాటర్ ఇట్లా అయితే ఉన్నాయి ఇక్కడ. ఇగో ఇక్కడ లైన్లు అయితే కట్టడానికి ఇది అయితే చాలా పెట్టారు. ఇగో గుండం చూసిర్రా, వేములకొండ లక్ష్మీ నరసింహస్వామి గుండం అయితే. కోతులు అయితే ఈ పారుగుడ నుంచే తిరుగుతున్నాయి. ఓ హాయ్. ఇంకో ఇక్కడైతే మొత్తానికి పైదాకా వచ్చేసి ఇక్కడ వీడియోలు అయితే తీస్తున్నాను. ఓ చూడండి ఇదంతా ప్లేస్. ఈరోజు చాలా మంది అయితే వచ్చారు జనాలు. ఓ మా అక్క బావ అయితే, మా అల్లుడు యశ్వంత్. ఇక మొత్తానికైతే పైకి అయితే వచ్చినాం. వచ్చి ఇక కొబ్బరికాయలు గిట్లా తీసుకుందాం అని అయితే చూస్తున్నాం. వాటర్ చూసారా ఎంత పచ్చగా ఉన్నాయో. చేపలు అయితే ఇంకా బాగుంటాయి. ఇంకో టెంపుల్ లోపలికైతే వచ్చినాం. చూసిరా స్వామిని. స్వామిని అయితే అందరూ అయితే దర్శనం అయితే చేసుకోండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి జై. ఇగో ఇక్కడ కొత్త కొత్త గుడి ఇది. ఈ పాత గుడి వెనకాల కొత్త గుడి చూసిరా స్వామిని అయితే. ఇంకో ఇక్కడ నుంచి ఇంకో ఇక్కడ అమ్మవారి టెంపుల్, ఇక్కడ నుంచి శ్రీ హనుమాన్ టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఈడైతే దర్శనం అయితే చేసుకున్నాము. ఇక మేము అంతా ఇంకో ఇక్కడికి అందరం అయితే దర్శనం అయితే చేసుకుని పూజ అయితే చేసుకున్నాం. ఇక్కడ నెక్స్ట్ కొబ్బరికాయ అయితే కొట్టడానికి అయితే వచ్చినాం. ఇగో అక్క వాళ్ళు అయితే ఇప్పుడే కొబ్బరికాయ అయితే కొడుతుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టిన లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటానికి పోయినా కానీ పైసలు అయితే తీసుకుంటారు.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది. మేమైతే వెళ్తున్నాం.
ఇగో మేమైతే ఇక ఇప్పుడే దర్శనం ఇట్లా చేసుకున్నాం, కిందికి అయితే దిగుతున్నాం. ఇగో మా అక్క, మా బావ, మా అల్లుడు యశ్వంత్, మేము నలుగురం అయితే ఇక పోయినాం. దర్శనం మంచిగా దర్శనం అయితే అయింది. ఇప్పుడే కిందికి అయితే దిగుతున్నాం. ఇగో ద ఇక్కడ పైకి ఎక్కేటప్పుడు చాలా ఇబ్బంది అనిపించింది, కానీ కిందికి దిగితే దిగేటప్పుడు మాత్రం ఇంకా ఇట్లా తొందర తొందర తొందరగా దిగేస్తున్నాం మొత్తానికైతే మేము. చూసారా ఎంత ఫ్రీగా వచ్చేస్తున్నాము. ఇప్పుడే బండి అయితే ఎక్కినాం. మా అక్క బావ ముంగటే అయితే పోతుర్రు, మల్లుడు యశ్వంత్ నేను మళ్ళీ వెనకాల బైక్ మీద అయితే వెళ్ళినాం మొత్తానికి. ఇక దిగునైతే దిగుతున్నాం. బండి ఎక్కేటప్పుడు బాగా రేసింగ్ ఇయ్యంగా ఎక్కింది, ఇప్పుడైతే ఫ్రీగా వెళ్ళిపోతుంది. ఆంజనేయ స్వామి చూసిరా విగ్రహం ఎంత పెద్దగా ఉందో, బాగుంది కదా.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వేములకొండకి అయితే వచ్చిన మా అక్క బావతోటి దర్శనం అయితే చేసుకున్నాను. నిమ్మలంగా ఇప్పుడైతే కిందకి దిగుతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, కింద అయితే చూడండి, ఫుల్ వీడియో అయితే చేసి పెడుతున్నాను.
ఇక మొత్తానికి అయితే ఇక దర్శనం అయితే చేసుకొని వెళ్ళినాం. అగో మొత్తం ఇట్లా లోయలకు కనపడుతుంది కదా గుట్ట కిందికి చూస్తుంటే, కిందికి వెళ్తుంటే బాగుంది. ఇక్కడ అయితే వాతావరణం కూడా చాలా బాగుంది. కాకపోతే ఇవాళ ఎండ మస్తు ఎండ అయితే కొడుతుంది. ఇక మేమైతే తొందర తొందరగా కిందికైతే దిగుతున్నాం మొత్తానికి. ఇంకో టర్నింగ్ చూసిరా ఎట్లుందో గుట్ట టర్నింగ్ పైన మధ్యలో పాపం వీరు ఎవరో నడుచుకుంటూ అయితే వెళ్తుర్రు ఎండలకు. అక్కడ మెట్ల దారి గుండు వెళ్ళకుండా నడుచుకుంటూ అయితే ఇట్లా వస్తుర్రు. పాపం వాళ్ళకి తెలియదు మరి తెలుసు తెలియదు. ఇంకో టర్నింగ్లో బండ్లు ఇట్లా అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, బండ్లు అయితే ఇట్లా అడ్డం వస్తాయి. ఇక్కడ ఇంకో ఇద్దరు ఇట్లా నడుచుకుంటూ అయితే వస్తుర్రు. మొత్తానికైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరందరికీ ఇక్కడికి వచ్చినప్పుడు అందరైతే రండి, దర్శనం అయితే చేసుకోండి. గుట్ట కిందకైతే వచ్చిన రూమ్స్ ఇక్కడ నిద్ర చేయడానికి వచ్చిన వాళ్ళు, మొక్కు తీసుకుంటానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ రూమ్స్ అయితే తీసుకొని ఇక్కడ ఉంటారు. ఇక మా అక్క బావ అయితే ముంగట స్కూటీ మీద అయితే వెళ్తుర్రు. మట్టి రోడ్డు. ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళా గుట్ట మెట్లు ఎక్కే కాడికి వెళ్ళాలి మేము ఇప్పుడు. అక్కడ దుకాణాలు ఇట్లుంటాయి, అక్కడ షాపింగ్ ఇట్లా చేసుకొని అదంతా తిరిగి చూసుకొని మొక్కుకొని వద్దామని అయితే మళ్ళా ఇటు వెనకకైతే వెళ్తున్నాం. ఫస్ట్ దారి గుండికి మెట్ల దారి కాడికి అయితే వెళ్తున్నాం మేము. చూసారా అంత మట్టి రోడ్ అవుతుంది ఇక్కడ. మట్టి రోడ్డు పంటే వెళ్ళాలి ఇక. ఇక్కడైతే ఇంకా రోడ్డు ఇట్లా వేయలేదు. చాలా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి చాలా మహిమగల టెంపుల్ అయితే ఉంది, కానీ డెవలప్మెంట్ అయితే తక్కువ, డెవలప్మెంట్ అయితే లేదు పెద్దగా. సౌకర్యాలు అయితే పర్లేదు అన్నట్టుగా ఉంది.
ఇక్కడ మొత్తానికైతే మెట్ల దారి గుంటా దా దగ్గర దాకా వస్తున్నాం. మా అక్క బావ ఇట్లా వచ్చినాం. ఇక్కడ దుకాణాలు ఇట్లా ఉన్నాయి, పేలాలు ఇవి అన్నీ చాలా వరకు ఉన్నాయి ఈడ. గాజులు ఇవన్నీ ఉంటాయి ఈడ. అలాగే ఇక్కడ రూమ్స్ ఉండడానికి, నైట్ నిద్ర చేయడానికి, మొక్కున్నోళ్ళు ఉండడానికి అయితే రూమ్స్ ఇట్లా ఉంటాయి. ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే. చూసిర్రా, ఇట్లా మెట్ల ద్వారా చూపిస్తాను. ఈడ ఎల్లమ్మ టెంపుల్, ఇది మెట్ల దారి. అందరైతే ఇక్కడ వెనకటైతే ఇట్నే వెళ్ళేది అందరూ. చూసిరా, ఓకేనా? అందరూ అయితే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.